అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 10వ భాగం. రచయిత జె సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంటికి కూడా అంత త్వరగా ఎవరిని అలా నైట్ తీసుకుని రాడు. అది అమ్మాయిలను. నీ విషయంలోనే అంత సీరియస్గా ఉన్నాడని చెప్తుంది శ్వేత. ఆ మాటలు విని చాలా మంచివారు అనుకుని, మరి వాళ్ళ వైఫ్ అస్సలు కనిపించలేదు. అలా చిన్నపిల్లల్ని వదిలి ఎక్కడికి వెళ్ళుంటుంది? అడగనా అని కొద్దిసేపు మనసులో ఆలోచిస్తుంది. వద్దులే, అలా మొహంపై డైరెక్ట్గా అడగకూడదని సైలెంట్గా ఉంటుంది ఐసు. అద్వైత్ ఏమి చేస్తున్నాడు అని వెనక సీట్లో చూడగా ఎంతో కుదురుగా కూర్చొని విండో నుంచి బయటకు చూసి ఎంజాయ్ చేస్తుంటాడు. దాంతో చిన్నగా నవ్వుకొని ముందుకు చూస్తుంది ఐసు. ఇంకా షాప్ రావడంతో ఇద్దరు దిగి అద్విని ఐసు చేయి పట్టుకుని మాల్లోకి వెళ్తారు. ముందు మొబైల్ తీసుకుందామని మొబైల్స్ ఉన్న ఫ్లోర్కి వెళ్ళి తనకు నచ్చిన మోడల్లో కావాల్సిన కాస్ట్లో తీసుకుని తన పాత నెంబర్ వచ్చేలాగా సిమ్ తీసుకొని వేసి ఫోన్ ఆన్ చేసి యాప్స్ అన్ని వాట్సాప్, ఫోన్పే అన్నీ డౌన్లోడ్ చేసుకుంటుంది. ఉఫ్, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నిజంగా మనిషి ఎలా అయిపోయాడంటే ఇది చేతిలో లేకపోతే ఇంకా తన జీవితం మొత్తం ఆగిపోయినంతగా, ఇది ఉంటే ప్రపంచం మొత్తం మన గుప్పిట్లో ఉన్నంత ధీమాగా అని శ్వేతతో చెప్పి నవ్వుతుంది ఐసు. సరే, ఇంకా డ్రెస్ షాపింగ్ చేద్దామని ట్రెడిషనల్ డ్రెస్ స్టోర్లోకి వెళ్ళి మంచి కలర్లో రెడీమేడ్లో కూచిపూడి డ్రెస్ తీసుకొని దానికి మ్యాచింగ్ ఆర్నమెంట్స్ అన్నీ తీసుకొని గజ్జెలు ఇంకా మేకప్కి సంబంధించినవన్నీ కూడా తీసుకుంటుంది. అక్కడే పిల్లలకు కృష్ణుడి డ్రెస్సులు, గోపికల డ్రెస్సెస్లు కనిపిస్తాయి ఐసుకి. వాటినే మురిపెంగా చూస్తూ శ్వేత, అద్వి వాళ్ళకి తీసుకోవచ్చు కదా ఇవి, ఎంతో ఉత్సాహంతో అంటుంది. వాటిని చూసిన శ్వేత, వాళ్ళు అమ్మ కూడా ఎప్పుడు ఇలాంటివి సరదాగా కూడా వేయలేదు. ఎంతసేపు పబ్బులు, ఫ్రెండ్స్ అంటూ తిరిగేది. పిల్లల్ని ఎప్పుడూ ప్రేమగా చూడలేదు. కానీ నీకిప్పుడు వీటిని చూడగానే వాళ్ళ కోసం తీసుకోవాలనిపించింది. ఒక్కరోజు పరిచయానికే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావని ఆలోచిస్తున్న శ్వేతను చూసి, అయ్యో వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం ఉండదేమో కదా, ఏమీ ఆలోచించకుండా అలా అనేసా సారీ అని మొహం డల్గా పెడుతుంది. నాకెందుకు వాటిని చూడగానే వీళ్ళిద్దరే గుర్తొచ్చారు అని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. అదేం కాదులే తీసుకుందామని శ్వేత సైజ్ కోసం పక్కన అద్వైత్ని చూడగా కనిపించడు. అద్వి అని కంగారుగా అటు ఇటు చూస్తుంది శ్వేత. ఐసు, అద్వి ఎక్కడా అని అడుగుతూ చుట్టూ చూస్తుంది. ఇక్కడే కదా ఉండాలి శ్వేత అని కొంచెం ముందుకు వెళ్ళి చూస్తుంది ఐసు. ఎదురుగా కృష్ణుడి డ్రెస్ వేసి ఉన్న ట్రైన్ బొమ్మ దగ్గర నుంచుని దాన్ని ఇష్టంగా చూస్తూ ఉంటాడు. శ్వేత అక్కడున్నాడని ఐసు అద్వి దగ్గరికి వెళ్ళి మోకాలపై కూర్చొని, క్యూటీ ఇక్కడేం చేస్తున్నావని అప్పటి వరకు ఉన్న కంగారుని తగ్గించుకొని అడుగుతుంది ఐసు. ఆంటీ, నాకు ఈ కృష్ణ డ్రెస్ కావాలని ముద్దుగా అడుగుతాడు. అవునా, నీకు బాగా నచ్చిందా అని లాలనగా అడుగుతుంది ఐసు. శ్వేత తన దగ్గరికి వచ్చిన వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటుంది. సరే తీసుకుందాం నీకు ఇదే నచ్చింది కదా! ఇది నీకు ఫిట్ అవుతుందో లేదో చెక్ చేసి అప్పుడు తీసుకుందాం సరేనా క్యూటీ అని బుగ్గలు గిల్లుతూ అడుగుతుంది. ఓకే ఆంటీ, చెక్ చేసే తీసుకుందాం కానీ క్యూటీ నువ్వు ఇలా ఎవరికీ చెప్పకుండా ఇలా వచ్చేస్తే ఎలా చెప్పు? అత్తయ్య నేను నీ కోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా? నువ్వేమో క్యూటీగా బబ్లీగా చబ్బీగా లిటిల్ కృష్ణలాగా ఉన్నావు కదా అని తన ముక్కు పట్టుకొని ముద్దు చేస్తూ, నువ్వు అలా ఒంటరిగా వచ్చేస్తే నిన్నెవరైనా బూచోడు తీసుకెళ్ళిపోతే మేమెవరం కూడా లేకుండా నువ్వు ఒక్కడివే అమ్మో అని చెయ్యిపై గుండెలపై వేసుకొని నా క్యూటీ భయపడతాడు ఏడుస్తాడు కదా. దాంతో ఒక్కసారిగా భయం వేసిన అద్వి ఒక్కసారిగా ఐసుని హగ్ చేసుకుని, నో ఆంటీ, నేను ఇంకెప్పుడూ ఇలా ఒక్కడిని వెళ్ళను. ఆ బూచి అంకుల్స్తో నేను వెళ్ళను. నాకు భయం, నాకు డాడీ కావాలి. నేను లేకపోతే చెల్లి ఏడుస్తుందని రాగాలు తీయడం స్టార్ట్ చేస్తాడు. నో నో క్యూటీ, నేనుండగా నిన్నెవరు తీసుకెళ్తారు చెప్పు? వాళ్ళని నేను అత్తయ్య డిషుమ్ డిషుమ్ అని కొట్టేయము అని యాక్షన్ చేసి చూపిస్తుంది ఐసు. అప్పటి వరకు వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉన్న శ్వేత తను కూడా మోకాలపై కూర్చొని, ఇంకెప్పుడు ఇలా నాతో గానీ డాడీతో గానీ బయటకు వచ్చినప్పుడు నువ్వు ఒక్కడివే వెళ్ళకు. మాకు చెప్పు, మేము తీసుకొని వెళ్తాం సరేనా అని చిన్నగా నవ్వుతూ అంటుంది శ్వేత. ఓకే అత్త అని చిన్నగా తలూపుతాడు ఐసు. ఇంకా అక్కడ ఉన్న సేల్స్ గర్ల్స్‌ని పిలిచి డ్రెస్ తీయమని చెప్పి ఆ డ్రెస్ అద్వికి ఫిట్ అవుతుందో లేదో చెక్ చేస్తుంది. అది సరిగ్గా సరిపోవడంతో దాన్ని తీసి ప్యాక్ చేయమని చెప్పి అదిరాకు కూడా గోపికమ్మ డ్రెస్ తీసి మొత్తం బిల్ తనే పే చేస్తుంది ఐసు. శ్వేత ఎంత వద్దని వారిస్తున్నా కూడా పిల్లలకు నేను ఇస్తున్న గిఫ్ట్ అని ప్లీజ్ వద్దనకుండా తీసుకోమని చెప్పి వారించి బిల్ పే చేస్తుంది. ఇంకా మొత్తం షాపింగ్ అయిపోవడంతో అదిర లేచిందో లేదో ఫోన్ చేసి కనుక్కొని లేచి ఆడుకుంటోందని అప్పటికే టైం ఈవినింగ్ 4 అవ్వడంతో ఇంకా తనను కాలేజ్లో డ్రాప్ చేసి వెళ్తానని చెప్పి కారు ఎక్కుతారు. శ్వేత డ్రైవింగ్ చేస్తుంటే ఐసు ముందు శ్వేత పక్క సీట్లో అద్విని ఎత్తుకుని కూర్చుంది. కానీ అద్విత్ మాత్రం అప్పటి నుంచి ఐసుని వదలకుండా తన వద్దే ఉన్నాడు. ఐసు కూడా అస్సలు విసుక్కోకుండా అద్విని అలా ఓపిగ్గా ఎత్తుకుని ఉంది. నీకు చెయ్యి లాగుతుంది కదా ఐసు, అద్విని బ్యాగ్ పడుకోబెట్టకపోయావా అని అడుగుతుంది శ్వేత. పర్వాలేదులే శ్వేత, ఉండని, బాగా భయపడినట్టున్నాడని నిద్రపోతున్న అద్విని ప్రేమగా తల నిమురుతూ అంటుంది. నీకు చాలా ఓపిక ఎక్కువ కదా, పిల్లలకు ఏది ఎలా చెప్పాలో వాళ్ళకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలో అలా వాడికి అర్థమయ్యేలా చెప్పావు తెలుసా? దాంతో చిన్నగా నవ్వి, పిల్లలకి అలా వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళ భాషలో చెప్తేనే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అలా చెప్పకపోతే రేపు ఏదైనా జరిగాక బాధపడే కన్నా వాళ్ళకన్నీ అర్థమయ్యేలా చెప్పడమే మంచిది కదా అని చిన్నగా నవ్వుతుంది ఐశ్వర్య. సరే కానీ ఐసు, షాపింగ్ చేసి చేసి కడుపు ఖాళీ అయిపోయినట్టుంది. బాగా ఆకలి వేస్తుంది, ఏమైనా తిందామా అని అడుగుతుంది శ్వేత. సరే అయితే మిర్చి బజ్జి తిందామా అని అడుగుతుంది ఐసు. ఆ తిందాం అని బజ్జీల బండి ఎక్కడుందా అని వెతుకుతూ ముందుకు వెళ్ళేసరికి, ఏ శ్వేత అదిగో అక్కడ ఆపు, అక్కడ బజ్జీలు బాగుంటాయని చెయ్యి ముందుకు చూపిస్తుంది. నీకు తెలుసా అక్కడ బాగుంటాయని అడుగుతుంది కారు అటు తీసుకుని వెళ్తూ శ్వేత.
డ్రెస్సెస్ ఏ షాపింగ్ మాల్స్‌లో బావుంటాయో తెలియదు గానీ, బజ్జీలు ఏ బండి దగ్గర బాగా టేస్టీగా ఉంటాయో మాత్రం నాకు బాగా తెలుసు. ఎందుకంటే నాకు అంత ఇష్టం బజ్జీలంటే అని నవ్వుతుంది ఐసు. అవునా! నాకు కూడా చాలా ఇష్టం బజ్జీలు అని కారు ఆపుతుంది శ్వేత. కారు ఆగడంతో నిద్ర లేచిన అద్వి కళ్ళు నలుపుకుంటూ వచ్చేసామా అని చుట్టూ చూస్తూ అంటాడు. హా క్యూటీ, రాలేదు, బజ్జీలు తిందామని ఇక్కడ ఆపింది అత్త అని ఎత్తుకునే కిందకు దిగుతుంది ఐసు. What బజ్జీయా? ఆంటీ బజ్జీ అంటే అది కూడా ఒక స్నాక్ అన్నమాట అని చాలా బాగుంటుంది. నువ్వు తింటావా అని అడుగుతుంది ఐసు. వద్దు ఐసు, నేను తింటేనే అన్నయ్య ఊరుకోడు. ఆయిల్ ఫుడ్ తినకూడదు. అయినా వాళ్ళు వాడే ఆయిల్స్ మంచివి కావని బజ్జీలు నాకు వద్దురా బాబు అని మన నోటితో అనిపించేటంతటి వరకు తిడతానే ఉంటాడు. అందుకు వాడికి వద్దు మనం తిందామని 2 ప్లేట్స్ ఇమ్మని బండాయనకు చెప్తుంది. అమ్మో! అవునా, అయితే మా అన్నయ్యలే బెటర్, తిట్టినా వద్దు అనకుండా లిమిట్‌గా ఇప్పిస్తారని ఆశ్చర్యంగా చెప్తుంది ఐసు. ఇంకా బజ్జీలొచ్చాక తిని ఐసుని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తను కూడా టైంకి వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోతుంది శ్వేత. అభి షూట్ త్వరగా కంప్లీట్ చేసుకుని ముందు ఫ్రెండ్స్‌ని కలిసి అక్కడి నుంచే కాలేజ్‌కి వెళ్ళాలని ప్లాన్ చేసుకుని కారెక్కి మధుకి అడ్రస్ చెప్పి శ్వేతకు కాల్ చేస్తాడు. ఇంటికి వెళ్ళి అప్పుడే కార్ దిగుతూ ఫోన్ రింగ్‌కి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది శ్వేత. హలో బుజ్జి, పిల్లలు ఏం చేస్తున్నారని అడుగుతాడు. అన్నయ్య, అద్వి నేను ఇప్పుడు బయటికి వెళ్ళి ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఇదిగో ఇప్పుడే లోపలికి వెళ్తున్నా. అవునా, ఎక్కడికి వెళ్ళారు అది అని ఏదో చెప్పేలోగా అత్త డాడీతో నేను మాట్లాడతా అని ఫోన్ తీసుకుంటాడు అద్వి. డాడీ ఇంటికి ఎప్పుడొస్తావు నువ్వు, ఇంకా ఎక్కడున్నావు అని వాళ్ళ డాడీతో కొంచెం సేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు అద్వి. ఐసు హాస్టల్‌కి వెళ్ళేసరికి ఇంకా గీతు రాకపోవడంతో కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యి ముందు ఇప్పటికే కంగారు పడిపోతూ ఉంటారని వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి ఆవిడతో కొంచెంసేపు మాట్లాడేసి తర్వాత నిన్నటి నుంచి అదే డ్రెస్‌లో ఉండడంతో చిరాగ్గా ఉండి ముందు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అప్పుడే రూమ్‌కి వస్తుంది గీతు. వచ్చి బెడ్పై కూర్చొని ఐసు వచ్చే వరకు చూస్తుంది. ఐసు ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి బెడ్ మీద కూర్చొని ఉన్న గీతుని ఎప్పుడొచ్చావే, అయినా ఇలా సైలెంట్‌గా ఉన్నావేంటి అని అడుగుతుంది ఐసు. నువ్వు పొద్దుట్నుంచి ఎక్కడున్నావు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు ఐసు అని కోపంగా అడుగుతుంది గీతు. ఇదేంటి ఇలా అడుగుతోంది, దీనికి ఏమైనా తెలిసిందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఐసు. ఏంటి అడుగుతున్నా కదా, నువ్వు ఎవరి కారులో వచ్చావంట, పొద్దుట్నుంచి అసలు కనపడలేదని వార్డెన్ చెప్తోంది. నాకు తెలియకుండా ఇక్కడ నీకు ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఎవరు లేరు కదా, మరి పొద్దుట్నుంచి ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని కొంచెం సీరియస్గానే అడుగుతుంది. తన దగ్గర ఏమైనా సీక్రెట్స్ దాస్తుందేమో అని డౌట్ వచ్చి ఓ నైట్ జరిగిందేమీ తెలియలేదులే అని రిలాక్స్ ఫీల్ అయ్యి అదా తను అన్నయ్య ఫ్రెండ్లే, నేను ఒక్కదాన్నే ఉన్నానని అన్నయ్య మార్నింగ్ ఎలా ఉన్నానో చూసి రమ్మన్నాడంట, తను ఎలాగో వచ్చాడు కదా అని అలా సరదాగా బయటికి వెళ్దామంటే వెళ్ళి అన్నీ తిరిగి తిరిగి మిర్చి బజ్జీలు తిని వచ్చేసా. అంటే నే బాబు నీకు తెలియని ఫ్రెండ్స్ ఇంకెవరూ లేరు కదా ఇక్కడ నాకు అని అంటుంది ఐసు. అన్నయ్య ఫ్రెండా? ఏ అన్నయ్య ఫ్రెండ్ అని అనుమానంగా అడుగుతుంది ఏదో ఆలోచిస్తూ గీతు. రంజిత్ అన్నయ్య. ఓహ్! అవునా అని నవ్వుతూ సర్లే నేను రెడీ. నువ్వు రెడీ అయితే త్వరగా కాలేజ్కి వెళ్దాం. నీకు మేకప్ అది చేయాలి కదా! మళ్ళీ లేట్ అయిపోతుందని ఐసుని కంగారు పెట్టేస్తుంది. ఉండవే బాబు, నీ అనుమానాలన్నీ తీరాయి కదా! కొంచెం నన్ను సర్దుకోనివ్వు. మళ్ళీ ఏమైనా మర్చిపోతే నువ్వే రావాలి హాస్టల్‌కి పరుగులు పెడుతూ అంటూ తనకు కావాల్సినవన్నీ ఒక బ్యాగ్‌లో పెట్టుకొని తను కూడా హెయిర్‌కి క్లిప్ పెట్టి చిన్న స్టిక్కర్ పెట్టుకొని ఇంకా వెళ్దామా అని హాస్టల్ నుంచి స్టార్ట్ అవుతారు ఇద్దరు. అభి తన ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళి వాళ్ళని కుశల ప్రశ్నలు అడిగి వాళ్ళతో కొంచెం సేపు కబుర్లలో పడిపోతాడు. అప్పటికే విజయ్ అక్కడ అన్ని ఏర్పాట్లు ఒకసారి మళ్ళీ చూడాలి కదా అని ముందే కాలేజ్‌కి వెళ్ళిపోతాడు. అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ముందే అన్నీ చెక్ చేయడానికి. అసలే మీడియా ఉంటుంది. ఏమైనా తేడా వస్తే మొత్తం కాలేజీ రెప్యుటేషనే పోతుంది. కాలేజీకి బ్యాడ్ నేమ్ వస్తుంది అని. ఐసు, కీతు కూడా ఫాస్ట్‌గా కాలేజ్‌కొస్తారు. అక్కడ ఉన్న హడావిడి అంతా చూసి ఏంటే గీతు, యానివర్సరీకి ఇంత హడావిడిగా ఉందేంటి కాలేజ్ అని అంటూ చుట్టూ చూస్తూ అడుగుతుంది ఐసు. మరి హడావిడి ఉండదా ఏంటి ప్రోగ్రామ్‌కి? చీఫ్ గెస్ట్‌గా ఎవరొస్తున్నారనుకున్నావ్ అని ఎంతో ఉత్సాహంగా అంటుంది గీతు. ఎవరొస్తారు? ఈ హడావిడి చూస్తే ఏ మినిస్టర్నో లేదంటే కలెక్టర్నో వస్తున్నారేమో అంతే కదా! ఆ మాత్రం దానికే ఏదో నీ కలల రాకుమారుడు వస్తున్నంత ఫోజు కొడుతున్నావేంటని వెటకారంగా అంటుంది ఐసు. కలల రాకుమారుడే వస్తున్నాడే, కాకపోతే నా ఒక్కదానికే రాకుమారుడు కాదు, నాలాంటి యూత్ అమ్మాయిలందరి రాకుమారుడు అని గుండెలపై చేసుకొని సిగ్గుపడుతూ చెప్తుంది గీతు. ఆ! అబ్బా ఐసు, అభి వస్తున్నాడే అని కళ్ళు పెద్దవి చేసి ఎగ్జైట్మెంట్‌తో అంటుంది. అభి అంటే? ఉఫ్, నా గాలంతా తీసేసావు కదే! అందుకే నీకు చెప్పేది ఎంతసేపు చదువొకటే కాదు, అప్పుడప్పుడు మూవీస్ కూడా చూస్తుండాలి. అభి అంటే హీరో అభిరామ్ గారు వస్తున్నారని చెప్తుంది. అవునా? సరే వెళ్దామా లేట్ అవుతుందని వెళ్తుండగా సడన్గా వాళ్ళకి ఎదురుగా వరుణ్ వస్తాడు. హాయ్ అని చెయ్యి ఊపుతాడు. ఐసు కూడా హాయ్ వరుణ్ అని అంటుంది. సార్ చాలా రోజుల తర్వాత దర్శనం ఇచ్చారని వెటకారంగా అంటుంది గీతు. అవును కొంచెం వర్క్ ఉంది. వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. మీతో మాట్లాడదామంటే మీ ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు. ఎలా ఉన్నారని నవ్వుతూ అడుగుతాడు వరుణ్. బాగున్నాం. అవును మేము నిన్ను చాలాసార్లు గుర్తు చేసుకున్నాం. సరే నీ నెంబర్ నాకు ఇవ్వు అని నెంబర్ తీసుకుంటుంది ఐసు. ఆ నెంబర్‌కి రింగ్ ఇచ్చి ఇదే నా నెంబర్ సేవ్ చేసుకో అని ఐసు అంటుంది. నువ్వు డాన్స్‌లో పార్టిసిపేట్ చేస్తున్నావని అడుగుతుంది గీతు. లేదు. సరే మేము వెళ్తామని వెళ్ళిపోతాడు ఐసు, గీతు. డాన్స్‌లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ రెడీ అయ్యేలాగా ఒక రూమ్‌ని అరేంజ్ చేస్తారు. ఇంకా ఐసు ఆ రూమ్‌కి వెళ్ళిపోతుంది రెడీ అవ్వడానికి. శ్వేతకి ఐసు డాన్స్ చూడాలని చాలా ఆశగా ఉంది. పైగా ఐసు కూడా తనని రమ్మని చాలా రిక్వెస్ట్ చేయడంతో అభికి ఫోన్ చేస్తుంది. తన ప్రోగ్రామ్‌కి వస్తున్నా అని చెప్పడానికి. ఫోన్ లిఫ్ట్ చేసిన అభి చెప్పు బుజ్జి, పిల్లలు ఏం చేస్తున్నారు? అన్నయ్య పిల్లలు బాగానే ఉన్నారు అనుకుంటున్నారు కానీ నేను ఆ ప్రోగ్రాంకి వస్తానన్నయ్య అంటుంది. అవునా, మార్నింగ్ రానన్నావు కదా, మరి ఇప్పుడు పిల్లలు ఎలా రా నేను నీరసంగా అడుగుతాడు. మనం వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుంది. మరి ఈ శ్యామలొక్కతే పిల్లల్ని చూడలేదు కదా, అందుకే నేను వచ్చేటప్పుడు పిల్లల్ని అమ్మ దగ్గర వదిలేసి వస్తాను. శ్యామలను కూడా తీసుకెళ్తా, అమ్మకి హెల్ప్గా ఉంటుంది. మనం నైట్ అటు వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ అమ్మకు ఫోన్ చేసి చెప్పా, నా మనవళ్ళని నేను చూడలేనా అని అంటుందని నవ్వి రానా అని అంటుంది. సరే నువ్వన్నీ ప్లాన్ చేసావు కదా, అలాగే రా, పిల్లల్ని అమ్మకు వదిలేసిరా. నేను డాడీకి కాల్ చేసి చెప్తా ఇంటికి త్వరగా రమ్మని, అమ్మకు కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా. సరే అన్నయ్య ఉంటా, నేను రెడీ అవ్వాలి, పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా అని ఫోన్ పెట్టేస్తుంది. అభి ఇంకా ఫ్రెండ్స్ గొడవలో పడి ఐసు గురించి మర్చిపోతాడు. ఇంకా శ్వేత శ్యామలకు చెప్పి త్వరగా పిల్లల్ని రెడీ చేయమని చెప్పి తను కూడా రెడీ అవ్వడానికి వెళ్తుంది. ఒక అరగంటలో రెడీ అయ్యి పిల్లల్ని శ్యామలను తీసుకుని వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు కేతు. అభి కూడా ఇంకా ఎంతో టైం లేకపోవడంతో తను కూడా రెడీ అవ్వడానికి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అప్పటికే వెళ్ళిపోతారు శివకు హెల్ప్ చేయడానికి. ఒక్క అనిల్ మాత్రమే ఉంటాడు అభితో పాటు వెళ్దామని. అభి తనను ఉండమని బలవంతం చేయడంతో అప్పటికే కాలేజ్ అంతా చాలా హడావిడిగా ఉంటుంది. హీరో అభి వస్తున్నాడని మీడియా అయితే మార్నింగ్ నుంచి అక్కడే హల్చల్ చేస్తుంటుంది. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా అంత పెద్ద హీరో తమ కాలేజ్కి వస్తున్నాడని ఎంతో సంబరంగా ఎప్పుడెప్పుడు తాము అభిమానించే హీరోని దగ్గరగా చూస్తామా అని, ఆయనతో ఒక సెల్ఫీ అన్నా దొరకపోతుందా, పోనీ ఆయన ఆటోగ్రాఫ్ అన్నా దొరకపోతుందా, అట్లీస్ట్ అతనికి షేక్ హ్యాండ్ అయినా తీసుకుందామని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. అక్కడ అంతా కూడా ఫుల్ పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు శివ వాళ్ళ నాన్నగారు. ఆయన విమల్ గారు అభికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని అప్పుడే అక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయో చూడ్డానికి వస్తారు విమల్ గారు, విజయ్. అన్నీ చెక్ చేస్తూ స్టూడెంట్స్ ఎవరూ కూడా అభిని ఆటోగ్రాఫ్ అని సెల్ఫీ అని ఇబ్బంది పెట్టకూడదని ముందే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమంటారు ప్రిన్సిపల్ గారిని. అలా చేస్తే చాలా సివియర్ పనిష్మెంట్ ఉంటుందని చెప్పమంటారు. అలాగే సార్, నేను చెప్తానని ప్రిన్సిపల్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు స్టూడెంట్స్కి నోటీస్ చేయడానికి. విజయ్ మాత్రం ఎవరి కోసమో వెతుకుతూ ఉంటాడు. ఐసు ఎక్కడ అసలు కనిపించలేదు అని అనుకుంటూ ఉంటాడు విజయ్. ప్రోగ్రామ్ ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది అని అడుగుతారు వాళ్ళ నాన్న. డాడీ ఇంకో 1 అవర్లో స్టార్ట్ అవుతుంది. నా చిన్న సుపుత్రుడు ఎక్కడా? వచ్చినప్పటి నుంచి అసలు కనిపించనే లేదు వాడు. నవ్వుకుంటూ హా డాడీ, అది పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ రెడీగా ఉన్నారో లేదో చెక్ చేయడానికి వెళ్ళాడు. వాళ్ళ లిస్ట్ తీసుకుని ఒకసారి చెక్ చేసి యాంకర్కి ఇచ్చి రమ్మన్నాను. మళ్ళీ అభి వస్తే హడావిడి అవ్వద్దని అని అంటాడు విజయ్. ఈలోపు హాయ్ డాడీ అంటూ అక్కడికి వస్తాడు. ఏరా వరుణ్? డాడీ నన్ను తలుచుకుంటున్నారు కదా, అందుకే వచ్చాను. కనీసం ఈ రోజైనా అలా బలాదూర్ తిరగడం ఆపి మీ అన్నయ్య కొంచెం హెల్ప్ చేయి. నేనేం బలాదూర్ తిరగట్లేదు, అన్నయ్య చెప్పిన పని చేస్తున్నా అని అలిగినట్టుగా అంటాడు. ఏరా లిస్ట్ అంతా ఓకే కదా, అంతా సరిగ్గా ఉందో లేదో చెక్ చేసావు కదా అని అడుగుతాడు నవ్వుకుంటూ విజయ్. ఆ ఆల్ are perfect. సరే అందరూ రెడీగా ఉన్నారు కదా విజయ్, ఏ పొరపాటు జరగడానికి వీల్లేదు. ఇద్దరు కలిసి అన్నీ ఒకేసారి చెక్ చేసుకోండి. ఆ డాడీ, అభి రావడం లేట్, ఎక్కడున్నాడంట, స్టార్ట్ అయ్యాడో లేదో ఒకసారి మధుకి ఫోన్ చేసి కనుక్కోమని వెళ్ళిపోతాడు విమల్. మధుకి కాల్ చేస్తాడు విజయ్. అభి, అనిల్ ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ రెడీ అవుతారు.
నేను రెడీ అని అంటూ అభి వైపు తిరిగిన అనిల్ అభిని అలా చూసి చిన్నగా నవ్వుతూ కింద నుంచి పైకి చూస్తాడు. ఏంటలా చూస్తున్నావు అని చేతి దగ్గర వెనక్కి షర్ట్ మడత పెట్టుకుంటూ అడుగుతాడు అభి. సూపర్ ఉన్నావు బాబు. ఇక్కడ మేము షూస్ వేసుకుని టక్ టక్ మని చేసుకున్న ఏం ప్రయోజనం? జస్ట్ సింపుల్గా ఫార్మల్ షర్ట్ వేసుకున్నావు. అయినా చూడు ఎంత హాట్గా ఉన్నావో అని సూటిగా అభిని చూస్తాడు. వైట్ ఫార్మల్ ప్లెయిన్ షర్ట్ వేసుకొని నీట్గా హెయిర్ సెట్ చేసుకొని లైట్ గెడ్డంతో ఎవరు చూసినా హ్యాండ్సమ్ అని అనకుండా ఉండలేరు. అంత బాగున్నాడు మన అభి. ఒరేయ్ అలా చూడకురా బాబు, ఎవరైనా చూస్తే నువ్వు నేను తేడా అనుకుంటారని, ఎందుకైనా మంచిది కొంచెం దూరంగా ఉండరా నాకని దూరం జరుగుతాడు. రేయ్ నిన్ను అని భుజం చుట్టూ చేయి వేసి చెయ్యి వెనక్కి మడత పెట్టబోతాడు నవ్వుతూ. ఉండెహ షర్ట్ నలిగిపోద్ది ఇక్కడ అని విడిపించుకుని నవ్వుతాడు. సరే ఇంక బయలుదేరదాం, లేదంటే ఇప్పుడు విజయ్ గాడు వచ్చినా వచ్చేస్తాడు మనల్ని తీసుకెళ్ళడానికి నవ్వుకుంటూ కారులో ఇద్దరు మధుతో కలిసి స్టార్ట్ అవుతారు. అప్పుడే విజయ్ మధుకి కాల్ చేసి ఎక్కడ స్టార్ట్ అయ్యారు అని అడుగుతాడు. ఆ సార్ ఇప్పుడే స్టార్ట్ అయ్యామని చెప్తాడు మధు. సరే అని పెట్టేస్తాడు విజయ్. డాడీ అభి ఇంకో 10 మినిట్స్లో ఇక్కడ ఉంటాడని చెప్పి తనకి welcome చెప్పడానికి అని విమల్ గారు, విజయ్ ప్రిన్సిపల్ గారు ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళ హడావిడి చూసి మీడియా కూడా అలర్ట్ అవుతుంది అభిని హైలైట్ చేయడానికి. అప్పుడే అక్కడికి వచ్చిన శ్వేత హడావిడి చూసి వేరే సైట్ నుంచి లోపలికి వస్తుంది. రావడంతోనే ఐసుకి కాల్ చేస్తుంది తను ఎక్కడుందో తెలియక. ఐసు లిఫ్ట్ చేసి రూమ్ చెప్పగానే అక్కడికి వచ్చిన శ్వేత అక్కడ అందరినీ చూసి ఐసు కోసం వెతుకుతుంది. ఐసు చెయ్యెత్తి ఇట్రా అని సైగ చేయడంతో అటుగా వెళ్ళిన శ్వేత ఐసుని చూసి స్టన్ అయి నిలబడిపోతుంది. ఎలా ఉన్నావని కళ్ళతో సైగ చేసి అడుగుతుంది ఐసు. అప్పటికే ఆ రూమ్లో ఉన్న అందరూ కూడా ఐసుని అలా కూచిపూడి డ్రెస్లో ఎంతో అందంగా ఉన్న ఐసుని అలా చూస్తూ ఉండిపోతారు. సూపర్ అని అంటూ చేత్తో సైగ చేసి చూపిస్తుంది శ్వేత. ఇంకా కాలేజీ దగ్గరికి అభి కార్ రాగానే మీడియా ఫ్యాన్స్తో ఆ ప్లేస్ అంతా కూడా చాలా కోలాహలంగా తయారవుతుంది. కార్ని చుట్టేసి ఆ కార్ ముందుకు వెళ్ళడానికి కూడా దారి లేకుండా చేస్తారు. అంతమందిని దాటుకుంటూ ఆ కార్ని కాలేజ్ ఎంట్రన్స్కి దారి క్లియర్ చేయడానికి పోలీసులకు ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి. మొత్తానికి కొంచెంసేపటికి అభిని అయితే ఎంట్రన్స్ వరకు తీసుకురాగలిగారు. ఇంకా గేట్స్ క్లోజ్ చేయడంతో లోపల కొంచెం ప్రశాంత వాతావరణం నెలకొంది. ఎంట్రన్స్ వద్దే ఉన్న విమల్ గారు, విజయ్, వరుణ్, ప్రిన్సిపల్ గారు కార్ దిగిన అభికి పూల బొకేతో స్వాగతం పలికారు. హాయ్ అభి, ఎలా ఉన్నావని విమల్ గారు పలకరించడంతో అప్పటి వరకు తను వస్తే ఇలాగే అందరిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందని చాలా ఫంక్షన్స్కి తనని ఇన్వైట్ చేసినా వెళ్ళడు. అందులో ఇలాంటి కాలేజ్ స్కూల్స్ ఫంక్షన్కి అస్సలు వెళ్ళడు. అలా అవి అన్నీ ఆలోచిస్తూ ఏదో తెలియని ఫీలింగ్తో ఉన్న అభి విమల్ గారి పలకరింపుకి చిన్నగా నవ్వుతూ హాయ్ అంకుల్ నేను బాగున్నానని షేక్ హ్యాండ్ ఇస్తాడు. గుడ్ అని welcome handsome అని ముందుకు రమ్మని చెయ్యి ముందుకు చూపిస్తాడు విమల్. హాయ్ అభి అని విజయ్ చెయ్యి ముందుకు పెట్టగా కోపంగా చూస్తూ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోతాడు అభి ప్రిన్సిపల్తో మాట్లాడుతూ. అబ్బో అని చెయ్యి వెనక్కి తీసుకుని ఏంట్రా భగభగలాడిపోతున్నాడని వెనకే ఉన్న అనిల్ భుజం మీద చెయ్యి వేసి అంటాడు. సర్లే పద, ఎంత ఫ్రెండ్ అయినా మన గెస్ట్ కదా, ఇప్పుడు మర్యాదలేం తక్కువ కాకూడదు, అవి చూద్దామని ముందుకు వెళ్తుండగా విజయ్ చేయి పట్టి ఆపి ఎక్కడ్రా అమ్మాయి అని అడుగుతాడు అనిల్. ఎవర్రా, ఏ అమ్మాయి, అసలే మా డాడీ ఉన్నారు లోపల, నువ్వు ఇలా అమ్మాయి అని అనుకురా బాబు, వింటే నాకు బడిత పూజే అని యాక్షన్ చేసి చూపిస్తాడు విజయ్.
నిన్ను అని కొట్టబోయి, నేను ఏ అమ్మాయి గురించి అడుగుతున్నానో నీకు తెలుసు కానీ ఇక్కడే చదువుతుందని అన్నావు కదా! మరి నాకు చూపించు ఎక్కడా అని ముందు చూస్తూ అంటాడు అనిల్. ఇంకా నాకే కనిపించలేదు. ఇక్కడే చదువుతున్నా అని అంది ఆ రోజు. మరి ఇంకా కనిపించలేదు. సరే లోపలికి వెళ్దాం పద అని మళ్ళీ వాడు తిడతాడంటూ ఇప్పటి వరకు బయటే ఏం చేస్తున్నారని లోపలికి వెళ్తారు ఇద్దరు. గీతు తినే నా ఫ్రెండ్ పొద్దున మీకు చెప్పాను కదా శ్వేత అని చూపిస్తుంది గీతుకి. శ్వేత తనే నా బెస్ట్ ఫ్రెండ్ గీతు అని గీతుని చూపిస్తూ అంటుంది ఐసు. ఇద్దరు కూడా హాయ్ చెప్పుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. నిన్నటి వరకు ఇదే నా బెస్ట్, ఈ రోజు నుంచి నువ్వు కూడా అని శ్వేతను చూపిస్తూ మీ ఇద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇద్దరిని హగ్ చేసుకుంటుంది ఐసు. ఈలోపు హీరో అభిరామ్ వచ్చారంటూ అక్కడ ఉన్న అందరూ కూడా ఆడిటోరియంకి పరుగులు తీస్తారు. దాంతో గీతు కూడా వావ్ అభి వచ్చాడని హే నేను వెళ్ళి చూసొస్తానంటూ ఆడిటోరియంకి పరుగులు పెడుతుంది గీతు. తను వెళ్తున్న వైపు చూసి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. ఆ హీరో అంటే బాగా ఇష్టం అనుకుంటా అని అంటూ అక్కడ చైర్లో కూర్చుంటుంది శ్వేత. ఆ మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తోంది అతను ఎప్పుడొస్తారా అని. మరి నీకెవరంటే ఇష్టం? నువ్వే హీరోని ఎక్కువగా అభిమానిస్తావు? నేను మూవీస్ పెద్దగా చూడను. అందుకే నేను ఎవరికి అభిమానిని కాదు. ఎప్పుడో చిన్నప్పుడు టీవీలో నాన్న పాత మూవీస్ చూసేవారు. ఆయనతో పాటు అన్నీ చూడటమే అని అంటుంది ఐసు. ఓ అవునా? ఈ రోజుల్లో మూవీస్ చూడకుండా ఎవరు ఉంటారు? నీ గురించి నేను తెలుసుకోవాల్సింది చాలా ఉందైతే. నా గురించి తెలుసుకోవడానికి ఏం ఉండదు కానీ నీ గురించి చెప్పు అని అంటుంది ఐసు. అప్పుడే మైక్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతున్నట్టుగా అనౌన్స్ చేస్తారు. అది విని శ్వేత అన్నయ్య నా కోసం చూస్తుంటాడు అనుకుని సరే మనం తీరిగ్గా తర్వాత మాట్లాడుకోవచ్చు, నేను ఆడిటోరియంలో ఉంటానని వెళ్ళిపోతుంది. అభియే తన అన్నయ్య అని శ్వేత రాత్రి నువ్వు సేవ్ చేసిన హీరోయే అని ఐసుకి చెప్పాలని అనుకుంటుంది. కానీ అనౌన్స్మెంట్ రావడంతో ఇంకా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వాళ్ళ అన్నయ్య తన కోసం కంగారు పడతాడేమోనని ఆడిటోరియంలో తనకు నిర్ణయించిన ప్లేస్లో కూర్చున్న అభి శ్వేత ఇంకా రాలేదని తనకి కాల్ చేయబోతాడు. అప్పుడే వచ్చిన విజయ్ని చూసి ఏరా శ్వేతగాని వచ్చిందా అని అడుగుతాడు. శ్వేతనా వస్తానని చెప్పిందా? కానీ నేను ఎప్పటినుంచోరా ఇక్కడే ఉన్నా తను కనిపించలేదురా, నాకు వస్తానని కనీసం ఫోన్ కూడా చేయలేదు అని అంటుండగా అప్పుడే తను లోపలికి రావడం చూసిన అనిల్ అదిగో శ్వేత ఇప్పుడే వస్తున్నట్టుందని చూపిస్తాడు. వాళ్ళ దగ్గరికి వచ్చిన శ్వేత హాయ్ అని అంటుంది అనిల్ శివల్ని ఉద్దేశించి. ఎప్పుడొచ్చావు బుజ్జి అని అడుగుతాడు అభి. ఇప్పుడే వచ్చానన్నయ్య, బయట ఉన్న హడావిడి చూసి వేరే సైడ్ నుంచి వచ్చా, అసలు వస్తున్నట్టు ఫోన్ అన్నా చేయలేదు అని అంటాడు విజయ్. నువ్వు అసలు రమ్మని కూడా నాకు చెప్పలేదు కదా, మరి నీకెందుకు చెప్తానని చిరుకోపంగా అంటుంది శ్వేత. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి ఇప్పుడైనా అభి ఐశ్వర్యలు ఒకరికొకరు ఎదురుపడతారా? మరి ఐశ్వర్య అభి వీళ్ళు కలుసుకునే మొదటిసారి వీళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్ రాబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.